Hi guys, welcome to my channel TG world. Actually morning లేచి ఇట్లా వాకింగ్ చేద్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడు వాకింగ్ చేసేటప్పుడు తెలుస్తుంది అంత కష్టం. పొద్దున్నే లేచి వాకింగ్ రావడం కూడా చాలా కష్టం. ముసలోళ్ళు ఎలా వస్తున్నారు బాబు. ముసలోళ్ళు అయితే పొద్దున్నే లేచి వాకింగ్ చేస్తున్నారు. వాళ్ళు చూసినప్పుడల్లా అనిపిస్తుంది, వీళ్ళు చేయగలిగింది ఏంది, మనం ఎందుకు చేయలేకపోతున్నామని, యంగేజ్లో ఉండి కూడా. బట్ ఏం తింటున్నారో కూడా అర్థం కావట్లేదు మరి. అది చాలా కష్టం. పొద్దున్నే లేచి వాకింగ్ చేసి ఇవన్నీ అయ్యే పనులు కాదు సీదా. కానీ వాకింగ్ చెయ్యాలి, ఎందుకంటే వాకింగ్ చేయకపోతే పొద్దున్నే ఏదో పని చేయాలి. వాకింగ్ అనే కాదు, పొద్దున్నే లేచిన తర్వాత ఏదో ఒకటి చేయాలి. ఎందుకంటే బద్ధకం అనేది ఒకటి ఉంది కదా మనిషి, అది ఎక్కువైపోతుంది. నేను వాకింగ్ చేయడానికి మెయిన్లీ ఫస్ట్ రీజన్ వచ్చేసరికి బద్ధకం పెరుగుతుందనే. ఎందుకంటే ఏ పని చేయలేకపోతున్నాను అన్నమాట. ఫస్ట్ కాన్సన్ట్రేషన్ చేసి ఫోకస్డ్గా ఏ పని చేయలేకపోతున్నాను. మీలో కూడా నాకులాగా చాలామంది ఉండొచ్చు. సో బద్ధకం పోగొట్టుకోవడానికి ఏదో ఒకటి ఫస్ట్ పని చేయండి. ఫస్ట్ పైకి లేచి ఏదో ఒకటి చేయండి. ఈరోజు గోల్ వచ్చేసరికి అదనమాట సూత్రం. ఇక్కడ వచ్చేసరికి గ్రౌండ్ బాగానే ఉంది కానీ ఎవరు లేరు. ఎందుకంటే ఇక్కడ పల్లెటూరు కదా. పల్లెటూరులో ఏమవుతుందంటే పొద్దున్నే లేచి వచ్చి వాకింగ్ చేయాల్సిన వాళ్ళు చేసి వాళ్ళ పనులకు వాళ్ళు వెళ్ళిపోతారు. మనం కొంచెం సిటీ బిడ్డలం అయ్యేసరికి అక్కడ ఏంటంటే ఇక్కడికి అక్కడికి తేడా. అక్కడే 11, 10ంటికి కూడా లేచి ఆ టైంలో కూడా వెళ్ళిపోతారు అనమాట గ్రౌండ్లోకి. వీళ్ళు జిమ్కి వెళ్ళే వాళ్ళు జిమ్కి వెళ్తారు, గ్రౌండ్కి వచ్చే వాళ్ళు గ్రౌండ్కి వెళ్తారు. అసలు అక్కడ సిటీలో ఉన్న వాళ్ళ టైమింగ్తో పని లేదు. ఇక్కడ పల్లెటూరులో అంతా వేరు, టోటల్లీ డిఫరెంట్. కానీ ఇక్కడ వచ్చేసరికి అందరూ కొంచెం వింతగా చూస్తున్నారు. ఇక సిటీలో ఎవడు మనల్ని పట్టించుకోడు అసలు. కానీ ఇక్కడ ఏంటంటే ఏంట్రా అంటే ఎవడ్రా నువ్వు మా ఊర్లో కొత్తగా తిరిగేస్తున్నావు అన్నట్టుగా చూస్తున్నారు. చూడండి, ఒకరోజు చూస్తారు, 2 రోజులు చూస్తారు, మూడో రోజు వాళ్ళే అలవాటు చేసుకుంటారు. అంతే కదా, అంతే కదా గైస్. ఎన్ని రోజులని చూస్తారు మనం. దీన్నే మొహమాటం పోగొట్టుకోవడం కూడా అంటారేమో మరి. ఇంకోటి ఏంటంటే ఇలా కెమెరా ముందు మాట్లాడడానికి చాలా షై అనమాట నాకు. షై అంటే లైక్ మాట్లాడి చాలా రోజులు అవుతుంది, మాట్లాడడం కూడా చాలా కష్టం. అంటే కొంతమందికి ఈజీ అవ్వచ్చులే కానీ కొంతమందికి చాలా అంటే చాలా కష్టం అన్నమాట. గ్రౌండ్ అయితే సూపర్ ఉంది గైస్. అంటే రష్ లేదు. సిటీలో అనుకో నువ్వు పరిగెత్తుంటే ఎవడైతే గుద్దుతాడో అర్థం కాదు. First of all main disadvantage అది. ఇక్కడ అలా లేదు, ఎంతసేపు అయినా ఫ్రీగా చేసుకోవచ్చు వాకింగ్ అనేది.
షూ ఒకటి కొనాలి గైస్. ఫస్ట్ మెల్లగా వాకింగ్ నుంచి జాగింగ్కి షిఫ్ట్ అవుదాం. జాగింగ్ నుంచి ఆ తర్వాత మెల్లగా చిన్న చిన్న ఎక్సర్సైజ్ ఇలాంటివి చేసుకుందాం. షూ అయితే మెయిన్లీ కొనాలి. ప్రస్తుతానికి చెప్పులతో నడిచేస్తున్నాను. మంచి షూ కూడా తీసుకోవాలి. షూ ఉన్నాయి కానీ అవి పాడైపోయినాయి. వాడి వాడి వాడి. ఇంతకుముందు జిమ్కి వెళ్ళేవాడిని అనమాట. ఇప్పుడు గట్టిగా వాడేసాను అవి. షూ, కొత్త షూ ఒకటి కొనాలి. ప్రస్తుతానికి చెప్పుల మీద నడిచేస్తున్నాం. ఇప్పటికి 3-4 రౌండ్లు వేసినట్టున్నాను. ఇంకో 2 వేసి ఇంటికి వెళ్దామని చూస్తున్నాను. 2 వేయగలమంటారా? నడవడం ఏదో నడవచ్చు. ఎండ వచ్చేస్తుంది ఇక్కడ బాగా. మీరు కూడా పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళండి. ఓకే. ఇలాంటి డైలాగులు అసలు చెప్పకూడదు కెమెరా ముందు, కానీ నేను చెప్తున్నాను. మీరు కూడా పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళండి, కొవ్వు తగ్గియండి, బద్ధకం పోగొట్టుకోండి. నేను వచ్చిందే ఈరోజు. ఏదో పండితుల్లా చెబుతున్నాను చూసారా మీ అందరికీ. కొంతమంది ఇన్నర్ ఫీలింగ్ వచ్చేసరికి ఎలా కూడా ఉండొచ్చు. బొంగి వెళ్ళిందే ఈరోజు, నువ్వు వెళ్ళావని చెప్పి అందరినీ పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్ళమంటావరా, పని చూసుకోరా అంటే అనే ఫీలింగ్ ఉండొచ్చు అనుకుంటా. అయినా పర్లేదు, పొద్దున్నే లేచి వాకింగ్కి వెళ్తాం. వచ్చేస్తుంది బాగా అంతా. అదిగోండి సూర్యుడు. యాక్చువల్లీ ఇది రెండో రోజు అనమాట నేను రావటం. మైండ్ రిలీఫ్గా ఉంది వాకింగ్ చేస్తుంటే. వాకింగ్ అయిపోయింది గాయస్. మనం ఇప్పుడే ఇంటికి వచ్చామన్నమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఏంట్రా అంటే మా అమ్మ పనులు చెబుతుంది నాకు, వెళ్ళి మంచినీళ్ళు ఎత్తురా, సెంటర్కి వెళ్ళి నిమ్మకాయలు ఎత్తుకురా అని. ఏం చెప్తాం గాయస్, అదన్నమాట. ఈరోజు వీడియో అయితే ఇంతే. మనం వాకింగ్కి వెళ్దాం అనుకున్నాం, వెళ్తూ వెళ్తూ వీడియో చేద్దాం అనుకున్నాం, వీడియో అయితే చేశాను. మీలో ఎవరైనా మన వీడియో నచ్చినట్టయితే, నచ్చకపోయినా పర్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ షేర్ అండ్ కామెంట్ కూడా చేయండి. ఇంకంతే, బాయ్ గైస్.